హాయ్ అండి, welcome to my channel Mani World. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియో వచ్చి జోడిలింగేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది మేము మొన్న పంపనూరుకి వెళ్ళినప్పుడు వెళ్ళామన్నమాట. ఇది పంపనూరుకి కోటంకికి వెళ్ళే మధ్యదారిలో ఉంటుంది ఈ టెంపుల్. చాలా పురాతనమైనది ఈ టెంపుల్ అండి. ఆ రోజు అనుకోకుండా వెళ్ళాం మేము దర్శనానికి. ఏకాదశి ఆ రోజు అండి మేము వెళ్ళిన రోజు. చాలా హ్యాపీ అనిపించింది మాకు, అనుకోకుండా దర్శనం అయింది కాబట్టి. ఇంకా నందీశ్వరుడు బాగున్నాడు. చాలా పురాతన కాలం అండి టెంపుల్ ఇది. మేము వెళ్ళే రోజు ఆవిడే రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఏమో అండి, ఏదో పర్సు జరిగిందంట ఇక్కడ. ఉండి అంతా లెక్కేసంటే డబ్బులు అక్కడ. అది వీడియో తీశాను నేను. ఇంకా నవగ్రహాల దగ్గర నేను ఉండేది ఇక్కడ. అటుపక్క నుంచి వెళ్దామని, అటుపక్క చూపెడదామని మీకు మా ఆయన్ని తీయమని చెప్తాను అనమాట. ఆ సైడు ఇది అవుట్ సైడ్ అండి, ఇంకొక రూట్ ఇది బ్యాక్ సైడ్ అనుకుంటా ఇది రాజగోపురం. ఓకే, ఉంటానండి, బాయ్.